శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి పన్నెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి కన్యారాశి వారికి ఈ వారంలో చతుర్థ స్థానంలో ఒక గొప్ప యోగం ఏర్పడడం జరిగింది. అది రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు వ్యయాధిపతి రవితో కలిసి చతుర్థ స్థాన సంచారం. ఇది ఒక విధంగా ఉద్యోగం మారడానికి కానీ, దూర ప్రాంతంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలించే అవకాశం ఉన్నది. అలాగే ప్రస్తుతం సొంత ఊరిలో ఒక ప్రాంతంలో ఉన్నవారు కొన్ని రోజుల పాటు వేరే ప్రాంతానికి మారడానికి ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంది. అలాగే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక స్థిరాస్తి అమ్మాలన్నా కొనాలన్నా అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఈ రాశి వారికి ఏర్పడడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి మీరు ఏదైనా స్థిరాస్తి అమ్మాలన్నా కొనాలన్నా చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. ఇది విద్యార్థులు ఏదైనా హాస్టల్లో ఉండి చదువుకోవడం కానీ, మంచి గురువుని ఆశ్రయించి అక్కడ విద్య నేర్చుకోవడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంది. ఇక ఈ రాశి వారికి విశేషంగా లాభించే ఏకైక గ్రహం ప్రస్తుతం కుజగ్రహం. తృతీయ అష్టమాధిపతిగా లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు వక్రగమనం అవడం వల్ల మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఒక పాపగ్రహం ఎంత బలహీనంగా ఎంత నీచ స్థితిలో ఉంటే జాతకుడు అంతా మంచి ఫలితాలు పొందడం జరుగుతూ ఉంటుంది. తృతీయాధిపతి లాభస్థితి వల్ల ఏమవుతుందంటే జాతకుడు తన టాలెంట్కి తగిన గుర్తింపు పొందడం జరుగుతూ ఉంటుంది. ఇది వ్యక్తిగతంగా క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఉద్యోగాల్లో ప్రయత్నం చేస్తున్న వారికి ఇది అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇక అష్టమాధిపతి లాభస్థితి అన్నది అనూహ్యంగా మీకు భూములు స్థిరాస్తులు కలిసి రావడం, చాలా కాలంగా భూముల మీద స్థిరాస్తుల మీద ఉన్నటువంటి విభేదాలు తొలగి మీకు లాభసాటిగా మారే అవకాశం ఉంది. అలాగే ఇది ఏదైనా ఇన్సూరెన్సు, చిట్ ఫండ్స్ ద్వారా కూడా ఆర్థిక సహకారం రావడం కానీ, ఇతరులు వారి యొక్క వీలునామా ద్వారా మీకు ఏదైనా ఆస్తి రాసి ఉంటే ఆ ఆస్తి ఈ సమయంలో మీకు సంక్రమించే అవకాశం చాలా వరకు అనుకూలించే అవకాశాలుగా కుజుడు మొత్తం మీద లాభస్థానంలో ఉండడం వల్ల అటు ప్రభుత్వ అధికారులు, న్యాయవాది వృత్తిలో ఉన్నవాళ్ళు, అలాగే మీ రక్త సంబంధికులు మీకు చాలా వరకు సంపూర్ణంగా సహకారం అందించే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత సామర్థ్యం కూడా పెరగడం వల్ల ఏదైనా ఇతరుల సహకారం లేకుండా సొంతంగానే కార్యక్రమాలు నెరవేర్చే విధంగా మీకు కుజుని యొక్క స్థితి చాలా అనుకూలంగా ఉండడం జరిగింది. ఇక గురువు మీకు భాగ్యస్థాన సంచారం వల్ల చాలా వరకు జాతకునికి దైవభక్తి పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే మీ ఆలోచన నెరవేరుతుంది. దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం, అక్కడ రెండు మూడు రోజులు స్టే చేసి అక్కడ ఉన్నటువంటి అన్ని విశేషాలు తెలుసుకొని అటు తీర్థయాత్రతో పాటు ఒక విహారయాత్రగా కూడా గడిపే అవకాశం ఉంటుంది. బట్ ప్రతి విషయాన్ని సంశయించకుండా విషయాన్ని క్లారిటీగా ముందే నిర్ణయించుకొని మీ యొక్క ప్రయాణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు అంటే మాత్రం చాలా ఇబ్బందులకి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ముందుగానే ప్లాన్ చేసుకోవడం మంచిది. దాని తర్వాత పడే ఇబ్బందుల కన్నా ముందుగా ప్లాన్ చేసుకుంటే అన్నీ సవ్యంగా సాగే అవకాశం ఉన్నది. ఇది ముఖ్యంగా మీకు ఆరో స్థానంలో ఈ శని ప్లస్ శుక్రగ్రహాల స్థితి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి లేదా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీకి చాలా వరకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఒక ఆర్థిక సంస్థలో కానీ, బ్యాంకింగ్ ఫైనాన్స్ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇది చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. అలాగే స్వతంత్రంగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారైనటువంటి స్త్రీలకంటే తల్లిగారికో, అమ్మమ్మ గారికో, నానమ్మ గారికో అనుకోకుండా కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకుంటే మంచిది. అలాగే వ్యక్తిగతంగా జాతకుడికి వృత్తిలో స్త్రీల యొక్క సహాయ సహకారాలు పెరుగుతాయి. వ్యక్తిగతంగా మీకు కూడా ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడి చాలా వరకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉన్నది. అలాగే మరి ఈ జనవరి పద్నాలుగో తారీఖున మరి వ్యయాధిపతి రవి పంచమ స్థానంలోకి మారడం వల్ల ఈ రాశిలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఏదో ఒక కొద్దిపాటి చిన్నపాటి ఉద్యోగ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా మీకు ఈ జనవరి పద్నాలుగు నుంచి ఒక నెల రోజుల పాటు రవి పంచమ స్థాన సంచారం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకు చక్కని ఉద్యోగ అవకాశాలు తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి Makar సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి పద్నాలుగో తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ, సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.